క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. క్రీస్తుతో శ్రమానుభవములో మన 40 రోజుల పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంతోషముగా జరిగించుము. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడింది. పాడి పరిశ్రమ చేసే ఒక పేద కుటుంబంలో పుట్టి అనుదినం కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొన్నా అందరిలాగే క్రమశిక్షణతో కుమారుణ్ణి పెంచి పెద్ద చేశారు తల్లిదండ్రులు. దేవునిపై పూర్తిగా ఆధారపడే ఆ కుటుంబం అతనిలో దేవుని జ్ఞానాన్ని, పట్టుదలను, ఆత్మవిశ్వాసాన్ని నింపి ప్రయోజకుణ్ణి చేశారు. పరిశుద్ధ గ్రంథం వారి ఆయుధం. ఏ విధమైన సమస్య అయినా ఎదుర్కోవడానికి ప్రార్థనే వారి పనిముట్టు. మెలిపెట్టే శ్రమలు ఎదురైనా, నిస్సహాయ స్థితిలోనికి లేదా దారిద్ర్య పరిస్థితిలోనికి దారితీస్తున్నప్పటికీ నిరంతరం సమాధానపరిచే దేవుని నిబంధన వారితో ఉన్నదనే నమ్మకం అతనిలో రెట్టింపైంది. యవ్వన వయసులో ఏ విశ్వాసంలో తీర్మానించుకున్నాడో, ఎట్టి సిలువ శ్రమ తెలుసుకున్నాడో, అట్టి కలువరి ప్రేమ అనేకులకు తెలియజేయాలనే సువార్త వలనటువంటి ఆ పట్టుదలతో ఆనాడు అమెరికా దేశాన్నే కాదు ప్రపంచ దేశాలను క్రీస్తు సువార్తతో గడగడలాడించాడు. క్రీస్తు సిలువలోని ఔన్నత్యాన్ని వివరించగలిగారు ప్రపంచ దేశాల ప్రముఖ సువార్తికుడు బిల్లీ గ్రహం. క్రీస్తు సిలువను తెలుసుకున్న జీవితాలు రూపాంతరం చెందుతాయనే ఆలోచనలతో ప్రపంచమంతా ప్రయాణించి ఘన సువార్తను గణనీయంగా ప్రకటించారు. 210 బిలియన్ల మంది ఆయన బోధనలు విన్నారు. 77 మిలియన్ ప్రజలు ఆయన స్వయంగా కలుసుకున్నారు. ఆయన జీవిత కాలంలో 185 దేశాలు పర్యటించారు. నేనంటాను, సువార్త పరిచర్య మన జీవితాల్లో ప్రత్యామ్నాయం కాదు, అది క్రైస్తవుని జీవితం. గొప్ప చర్చి అంటే వేల మంది కూర్చునే కుర్చీలు కాదు, సువార్తికులను సిద్ధపరిచి పంపే సామర్థ్యం. ఓ క్రైస్తవుడా, నశించిపోయే ఆత్మలను సంపాదించాలనే పట్టుదల నీకుంటే సువార్తికుని పనిచేయి, దాన్ని సంపూర్ణంగా జరిగించు. ఓపికతో పనిచేసే సిలువ సాధనమై, రెండంచుల గల ఖడ్గమే నీ ఆయుధమై క్రీస్తు శ్రమానుభవ సౌరభాలు వెదజల్లు. శాంతి సమాధానాలు నీ స్వంతమే. క్రీస్తు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడనే నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేద్దాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.